అసైన్ భూముల పైన తెలంగాణ సర్కారు సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందజేయడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదామండి మనం. ప్రభుత్వ భూముల వివరాలను ఎప్పటికప్పుడు రికార్డులో నమోదు చేయాలని కలెక్టర్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. అసైన్ భూములకు సంబంధించి పట్టా ఉండి పొజిషన్లో లేనోళ్ళు, పొజిషన్లో ఉండి పట్టా లేనోళ్ళ వివరాలు కూడా సేకరించాలని సూచించారు. శుక్రవారం హైదరాబాద్లోని సెక్రటరియట్ నుంచి కలెక్టర్లు, ఎస్పీలతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెల పదిహేను నుంచి ముప్పై వరకు నాలుగు మండలాల్లో నిర్వహించిన భూభారతి పైలట్ ప్రాజెక్టు మాదిరిగానే ఈ నెల ఐదు నుంచి ఇరవై వరకు జిల్లాకు ఒక మండలం చొప్పున ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఇరవై ఎనిమిది మండలాల్లో రెవెన్యూ సదస్సు నిర్వహించినట్లు తెలిపారు. పైలట్ మండలాల్లో వచ్చినటువంటి దరఖాస్తులు ఈ నెల ముప్పై ఒకటి వరకు పరిశీలించాలని ఆదేశించారు. ఒకవేళ దరఖాస్తులు కనుక తిరస్కరిస్తే అందుకు గల కారణాలు లిఖితపూర్వకంగా తెలియజేయాలని సూచించారు. ఆరు వందల ఐదు మండలాలకు గాను ఇప్పటికీ వరకు ఐదు వందల తొంభై మండలాల్లో అవగాహన సదస్సులు నిర్వహించినట్లు తెలిపారు. వీటిలో ఎనభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఏడు మంది సాధారణ పౌరులు, ఒక లక్ష అరవై రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది రైతులు అయితే పాల్గొన్నారని చెప్పారు. లబ్ధిదారులు ఎంపిక స్పీడప్ చేయండి, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికను వేగవంతం చేయాలని చెప్పేసి కలెక్టర్లను పొంగులేటి ఆదేశించారు. అయితే ఇళ్ల నిర్మాణం నాలుగు వందల చదరపు అడుగులకు తగ్గకుండా ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనర్హులను తేలికతే ఇండ్ల నిర్మాణం మధ్యలో ఉన్నటువంటి కూడా రద్దు చేస్తామని, list one, list two, list త్రీలో సంబంధం లేకుండా లబ్ధిదారులు ఎంపిక చేయాలి. ఇక ఎప్పటికప్పుడు ఇన్ఛార్జీలు మంత్రుల నుంచి జాబితాలకు ఆమోదం తీసుకోవాలని, ప్రతి నియోజకవర్గంలో పట్టణ ప్రాంతాల్లో కనీసం ఐదు వందల ఇండ్లు కేటాయించాలని ఆదేశించారు. నీట్ పరీక్షకు ఏర్పాటు చేయండి. ఈ నెల నాలుగున జరగనున్న నీట్ పరీక్ష పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని, విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని కలెక్టర్లు పొంగులేటి ఆదేశించారు. ఇక ఈ ఏడాది రాష్ట్రం నుంచి డెబ్బై రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు మంది విద్యార్థులు నీట్ పరీక్షకు హాజరవుతున్నారు. ఇందుకోసం ఇరవై నాలుగు జిల్లాల్లో నూట తొంభై పరీక్షా కేంద్రాలను అయితే ఏర్పాటు చేశాం. పరీక్షా కేంద్రాల్లో త్రాగునీళ్లతో పాటు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మెడికల్ కిట్లు అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. సమావేశంలో సిఎస్ రామకృష్ణారావు, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ పాల్గొన్నారనమాట. సర్వే మ్యాప్లతో భూములు రిజిస్ట్రేషన్లు, సర్వే మ్యాప్లతో వ్యవసాయ భూముల అమ్మకాలు, కొనుగోలు ఉండేలా జూన్లో పైలట్ ప్రాజెక్టు చేపడతామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ఇందుకోసం సర్వేల నియామకం కోసం త్వరలో నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని తెలిపారు. శుక్రవారం సెక్రటరియేట్లో మీడియాతో పొంగులేటి చిట్ చాట్ అయితే వేశారనమాట. ఇక ఇప్పటికే భూముల సర్వే కోసం ఆరు వేల మంది ప్రైవేటర్లు తీసుకునేందుకు కూడా ఏర్పాట్లు చేస్తామని ఆయన చెప్పారనమాట. ప్రైవేటు సర్వేలతో భూ సర్వేలు చేసినప్పటికీ వాటిపైన ప్రభుత్వ పర్యవేక్షణ తప్పనిసరిగా ఉంటుందని వెల్లడించారు. ప్రైవేటు సర్వేలు తయారు చేసేటువంటి మ్యాప్లు ప్రభుత్వ సర్వేలు పరిశీలించి రికార్డులో నమోదు చేస్తారని వివరించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా భూ వివాదాన్ని తగ్గిస్తుందని, డెబ్బై శాతం మంది లబ్ధిదారులు చేకూరిన భూభారతి విజయవంతమైనట్టు కూడా అన్నారు. త్వరలోనే కొత్త ఆ సాఫ్ట్వేర్ను కూడా తీసుకొస్తామని తెలియజేయడం జరిగిందనమాట.